నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి యానిమల్స్కి, మరీ ముఖ్యంగా ఆవులకు కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, టైంకి మీరు వాటర్ ప్రొవైడ్ చేయగలిగితే అవి దాహానికి ఎండకి గురి కాకుండా టైంకి అవి సర్వైవ్ అవ్వగలుగుతాయి. అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసే ఏర్పాట్లు చేసినట్లయితే కనుక మనం యానిమల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా యానిమల్స్కి ఆ రకంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, లర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్, లామాఫెరా హీలింగ్, అంతేకాకుండా స్విచ్ వర్డ్ థెరపీ, ఈ కోర్సెస్లో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసి క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ తెలుసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు మనకి మే 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. వృశ్చిక రాశికి సంబంధించిన TAROT కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. వృశ్చిక రాశికి సంబంధించి మీ రిలేటివ్సే కావచ్చు, మీ ఫ్రెండ్సే కావచ్చు, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏదైనా సరే మీ గ్రోత్ని చూసో, లేకపోతే మీ దగ్గర ఉన్న డబ్బును చూసో, లేకపోతే మీరు మంచిగా వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటున్నారనో, ఏదో విధంగా అయినా సరే మీ అందం చూసి ఏదైనా సరే మిమ్మల్ని చూసి అసూయ, ఈర్ష, ద్వేషం పెంచుకునే అవకాశం, ఎంతసేపు మీ గురించి మాట్లాడడం, నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం, అలాగే మీ మీద పడి ఏడవడం, మీరు బాగున్నారని చెప్పి ఏడవడం కానివ్వండి, ఇలాంటి విషయాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళు మ్యాక్సిమం అందరినీ కలుపుకొని ఉండడం నయం. ఏమాత్రం మీరు వాళ్ళని అవాయిడ్ చేస్తున్నారనో లేకపోతే వాళ్ళు తక్కువ చేస్తున్నారని చూస్తే మీకు ఇంకా నెగిటివిటీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీ దగ్గర ఎంత డబ్బున్నా, మీరు ఎంత ఆనందంగా ఉన్నా, అసలు మీ లైఫ్లో ఏ సంతోషం లేదు, ఏ డబ్బు లేదు అన్నట్టుగానే ఉండడం, అంటే ఎన్ని ఉన్నా కానీ మీ దగ్గర ఏదీ లేదు అన్నట్టుగానే ఉండడం చాలా ఇంపార్టెంట్ థింగ్. మీరు నష్టపోకుండా ఉంటారు, వేరే వాళ్ళ నెగిటివిటీ మీ మీద లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ జాగ్రత్తలు అయితే దయచేసి తీసుకోండి. ఇకపోతే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన పర్సన్స్ గురించి కానివ్వండి, లేకపోతే ప్రజెంట్ మీరు ఇప్పుడు ఇష్టపడుతున్న వ్యక్తులు కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ నచ్చకో, వాళ్ళ మాటలు నచ్చకో, లేకపోతే వాళ్ళ ఇచ్చిన ప్రామిసెస్, వాళ్ళు ఏదైతే ప్రామిసెస్ చేశారో ఆ ప్రామిసెస్ అనేవి బ్రేక్ చేయడం వలన, ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్కి సంబంధించిన ప్రామిసెసే కావచ్చు, లేదా ఇంకేదైనా ఇంపార్టెంట్ ప్రామిసెసే కావచ్చు, లేదన్నా ఏదన్నా ఒక డెప్ట్ క్లియర్ చేస్తాము అన్న ప్రామిసెసే కావచ్చు, ఏదైనా సరే కొంచెం గొడవలు వచ్చి మీ ఇద్దరి మధ్యన తీవ్ర మనస్తాపం చెంది విడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా ఎమోషనల్ లాస్ అయితే కనిపిస్తుంది. అంటే ఒక పర్సన్ని మిస్ అవ్వడం కానివ్వండి, లేకపోతే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయి వేరే వాళ్ళతో హ్యాపీగా ఉండడం కానివ్వండి, ఎవరైతే చేస్తారో దానికి సంబంధించిన పెయిన్ని చాలా భారంగా భరిస్తూ ఉంటారు. అండ్ మీ మధ్యన ఆ కనెక్షన్ కానివ్వండి, బాండింగ్ కానివ్వండి మిస్ అవ్వడం వల్ల కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు, డిప్రెస్డ్గా ఉంటారు. కొన్ని ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ కానివ్వండి, ఎమోషనల్ ట్రామా కానివ్వండి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మ్యాక్సిమం కెరియర్లో ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో బిజీగా ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. అలాగే ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు కానివ్వండి, మ్యాక్సిమం ఇప్పుడు అందరికీ ట్రావెల్ టైం సమ్మర్ కాబట్టి వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు. ట్రావెల్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి ట్రావెల్స్కి సంబంధించి. అలాగే ఏదన్నా ట్రావెల్లో కానివ్వండి, మీతో పాటు ఎక్కడికైనా ఎప్పుడైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, ఏదైనా ఇంపార్టెంట్ థింగ్స్ క్యారీ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. లేకపోతే అవి నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్య మధ్యలో కొన్ని కాన్ఫ్లిక్ట్స్ కూడా ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్ని ఛాలెంజెస్ అయితే వస్తాయి. బట్ ధైర్యంగా మీ ఎనర్జీని పుల్ బ్యాక్ చేసుకుని అన్నిటినీ ఓవర్కమ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఇంటికి సంబంధించి కానివ్వండి, ఆఫీస్కి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్ బిల్లో కూడా చాలా బిజీగా ఉంటారు. అలా ఇంటికి సంబంధించి, ఇంటి ఇంటీరియర్కి సంబంధించి, వస్తువులకి సంబంధించి రీడెకోర్ చేయాలి, రెనోవేషన్ చేసుకోవాలి, కొంచెం పాతవయ్యాయనో లేకపోతే పాడయ్యాయనో అని చెప్పి కొన్ని వస్తువుల్ని రీప్లేస్ చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే రెనోవేషన్కి సంబంధించి కూడా కొన్ని మార్పులు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మీకు కొత్తగా తీసుకున్న ఇంట్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయడానికి కూడా ఇష్టపడతారు, చేస్తారు కూడా. అలాగే జాబ్కి సంబంధించి కొన్ని పాజిటివ్ సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎవరైతే కొత్తగా జాబ్ ట్రయల్స్ చేస్తారో మంచి జాబ్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రమోషన్స్కి సంబంధించి, శాలరీ ఇంక్రిమెంట్స్కి సంబంధించి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి కూడా చాలా అనుకూలతలు అనేవి కనిపిస్తున్నాయి. All the best. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా బాగా కలిసి వస్తుంది. కానీ ట్రాన్సాక్షన్స్ విషయంలో, మనీ ట్రాన్సాక్షన్ విషయంలో మాత్రం మీరు అందరినీ నమ్మడానికి లేదు. మీ వంతు పార్టిసిపేషన్ కానివ్వండి, డైలీ మీరు కూడా ఫోకస్ చేసి మీ బిజినెస్లో ఇన్వాల్వ్ అవ్వడం కానివ్వండి చేస్తూ ఉండండి. అన్నీ కూడా మీకు క్లియర్గా తెలుస్తాయి. అలాగే గతంలో కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కానివ్వండి, కొన్ని రిలేషన్షిప్స్ వల్ల కానివ్వండి, గతంలో జరిగిన ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి తలుచుకొని ఒక్కొక్కసారి చాలా బాధపడుతూ ఉంటారు, అయిపోయిన విషయాలను తలుచుకొని. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే కొన్ని పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ వల్ల ఇప్పుడు ప్రజెంట్లో ఏం చేయాలనుకున్నా, ఫ్యూచర్లో ఏం చేయాలనుకున్నా అదే భయం, అవే భయాలు వెంటాడుతూ ఉండడం వల్ల ఏది ముందుకు వెళ్ళాలనుకున్నా ముందుకు వెళ్ళలేకపోతారు, ఫోకస్ మిస్ అవుతూ ఉంటారు. అంటే ఒకప్పుడు భయం వెంటాడుతూ ఉంటుంది. దయచేసి దాన్ని ఓవర్కమ్ చేసుకుని బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేయండి. అలాగే అదర్ కంట్రీ విజిట్ చేసుకోవాలనుకునే వాళ్ళు, అదర్ స్టేట్ అంటే జనరల్గా చాలామంది ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి వేరే కంట్రీకి ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళు, అదర్ స్టేట్కి ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఫ్యామిలీతో కలిసి వెకేషన్స్కి వెళ్ళడానికి, ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. కొన్ని వెకేషన్స్కి కూడా వెళ్తారు. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama therapist. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక, అంటే మీ పర్సనల్గా మీరు ఎవరైనా TAROT CARD READING చేయించుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు, మనం వీక్లీగా చెప్తాము, మంత్లీ ప్రిడిక్షన్స్ చెప్తాము అండ్ పక్ష ఫలాలు కూడా చెప్తూ ఉంటాం. అలా కాకుండా మా పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీ రీడింగ్ చేయించుకోవచ్చు. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, learning about crystals and crystal healing, అలాగే Lama Fera healing and switch word therapy, వీటిలో ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ని కూడా క్లియర్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామందికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చిన్న నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడూ వేరే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. మరీ ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ ఈ మధ్యకాలంలో చాలా ఫిజికల్ అబ్యూజింగ్కి గురవుతున్నాయి. అన్నెసెసరీగా వాటికి హాని చేయడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వేడి నీళ్ళు పోయడం, వేడి నూనె పోయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంటెన్షనల్గా వాటి మించి వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, దివాళీ టైంలో అయితే మరీ ఘోరంగా వాటి కుక్క తోకలకి కొన్ని క్రాకర్స్ కట్టి పేల్చడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. అదే ప్లేస్లో మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుందో, ఆ పెయిన్ మీరు ఎంతవరకు క్యారీ చేయగలుగుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దయచేసి స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, యానిమల్స్ ఎక్కడైనా సరే దాహానికి ఇబ్బంది పడుతున్నా, ఆహారానికి ఇబ్బంది పడుతున్నా దయచేసి వాటికి కొంచెం ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నీటిని అందించే ప్రయత్నం కూడా చేయండి. ఎప్పుడైనా సరే మనకి జరిగే కొన్ని అన్నెసెసరీ ఖర్చుల్లో కొన్ని ఖర్చులు తగ్గించుకోగలిగితే యానిమల్స్కి సంబంధించిన సేవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. కాబట్టి మీ వంతుగా మీరు డైరెక్ట్గా మీ చేతులతోనే చేస్తే నేనే కాదు, నేచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు చేసే ప్రయత్నాలన్నింటికి కూడా. దయచేసి ఈ పని అంతా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. కుక్కల్ని మాత్రం ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు కూడా దయచేసి మీ వంతు సహాయం చేసి వాటికి మీ సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.